Andhra Pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడం పూర్తిగా జనసేన పార్టీ కారణంగా మాత్రమే సాధ్యమైందని మంత్రి నాదెండ్ల మనోహర్ వ్యాఖ్యానించారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu మళ్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం వెనుక పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన పార్టీ కీలక పాత్ర పోషించిందని ఆయన స్పష్టం చేశారు. నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, ఈ ఎన్నికల్లో కూటమి గెలుపు సాధించడంలో జనసేన పార్టీ ప్రభావం చాలా గొప్పది. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ నాయకత్వం, ఆయన ప్రజా సమస్యలపై పోరాటం, యువతలో ఆయనకున్న ఆదరణ వల్లే ఈ ఫలితం సాధ్యమైంది. మేము కేవలం భాగస్వామ్య పక్షంగా కాకుండా కూటమిని విజయ తీరాలకు చేర్చిన శక్తిగా మారామని పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేసిన స్థానాల్లో అత్యధిక విజయం సాధించడం, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి అవసరమైన మద్దతుని అందించడం కూటమి విజయానికి కారణమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ హామీలు, యువతకు ఆకర్షణగా మారిన ఆయన విధానాలు, కూటమిలో స్నేహపూర్వక వాతావరణం నెలకొల్పిన తీరు ఎంతో ఉపయోగపడిందని వారు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా పాలనను ముందుకు తీసుకెళ్తుందనే దానిపై ప్రజల్లో ఆసక్తి నెలకొంది. ముఖ్యంగా జనసేన ఇచ్చిన హామీలు అమలు కావడం, వారి నాయకత్వంలోని మంత్రుల పనితీరు ఎలా ఉంటుందనే దానిపై మరింత దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉందని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. నాదెండ్ల మనోహర్ వ్యాఖ్యలు చూస్తే జనసేన పార్టీ తమ పాలనలో కీలక పాత్ర పోషించబోతుందని స్పష్టమవుతోంది. ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లేందుకు కూటమి ప్రభుత్వంలో జనసేన కీలకంగా వ్యవహరిస్తుందన్న ఉద్దేశంతో ప్రజలు భవిష్యత్తుపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. కూటమి పాలనలో పవన్ కళ్యాణ్ పాత్ర మరింత ప్రాధాన్యం సంతరించుకోవడం, ఆయన తీసుకునే నిర్ణయాలు రాష్ట్ర రాజకీయాలపై ఏ మేరకు ప్రభావం చూపుతాయో చూడాల్సిన విషయం.
ప్రభుత్వంలో భాగస్వాములు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి గౌరవ ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిలబడ్డారు, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఈరోజు పొత్తు అనే విషయం ఉందంటే ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు జనసేన పార్టీ నుంచి మనం నిలబడి త్యాగం చేసి ప్రతి ఒక్కరిని కూడా ఒక్క ఓటు కూడా చీలనివ్వని ప్రతిపక్ష ఓటని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట మేరకు మనం అందరం కష్టపడి పనిచేసాం.